గత వారం రోజులుగా పత్తికొండ నియోజకవర్గం క్రిష్ణగిరి మండలం ఏర్రగుడి గ్రామస్తులు అక్కడ త్రాగునీటి సమస్య ఏర్పడి వాంతులు, విరోచనాలతో ఇబ్బంది పడడం ఈరోజు చూసాం. ఈరోజు హాస్పిటల్కి వస్తే 70 మందికి పైగా ఈరోజు ఇక్కడ చికిత్స పొందుతూ చిన్న పిల్లలతో సైతం చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈరోజు ఈ యొక్క నీటి సమస్య వల్ల, త్రాగునీటి సమస్య వల్ల తాగునీటి కలుషితమై అక్కడ మురుగునీరు చేరి కలుషితమై ఈరోజు ఇది ఏర్పడిందని చెప్పేసి ఈరోజు మనకి గ్రామస్తులు మాతో వాపోయారు. వాళ్ళకి ఈరోజు అలాగే ఇక్కడ హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి అలాగే DMHO గారి దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. దాని ద్వారా ఈ యొక్క సమస్యను పరిష్కరించండి, వాళ్ళకి తాగునీటి అందించండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఇదివరకే 3 కోట్ల రూపాయలు పెట్టి ఇక్కడ త్రాగునీటి ఇప్పుడు వెల్దుర్తి క్రిష్ణగిరి మండలానికి త్రాగునీరు ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. అదే ఇంకా వాళ్ళకి సక్రమంగా అందించి వీళ్ళ యొక్క సమస్యని, గ్రామస్తుల యొక్క సమస్యని తీర్చాలని, వాళ్ళకి మరొకసారి ఇటువంటి సమస్యను ఎదుర్కోకుండా ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు వాటర్ ట్యాంకర్ ద్వారా నీళ్ళు అందిస్తున్నారు, మాకు ఆ నీళ్ళు అందించే పరిస్థితి లేకుండా మాకు త్రాగునీరు ఇంటి వద్దకు వచ్చే విధంగా చేయాలని చెప్పేసి ఈరోజు గ్రామస్తులు కోరుతున్నారు. కాబట్టి ఆ ఒక సమస్య మీద ప్రభుత్వం వెంటనే దృష్టి పెట్టాలని అలాగే స్థానిక ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం. మీరు దీని మీద ప్రత్యేక దృష్టి మీరు తీసుకోవాలని చెప్పేసి కూడా మరొకసారి విన్నవించుకుంటూ వీళ్ళకందరికీ ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున వీళ్ళకి ప్రస్తుతానికి వీళ్ళకంటూ ఆరోగ్యం బాగు ఉండాలని చెప్పేసి వాళ్ళకి పనులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ యొక్క సమస్య దృష్టిని కూడా ఈరోజు మా పిసిసి గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి ఈ యొక్క సమస్య పరిష్కారానికి వాళ్ళు కూడా ఈరోజు DMHO collector గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ గ్రామానికి కూడా త్వరలోనే పార్టీ తరఫున వచ్చేసి వీళ్ళ యొక్క సమస్యలు తీసుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. అలా కొంతమంది చూపారు పేషెంట్స్. అలాగే వీళ్ళకి ఈరోజు ఇక్కడ మామూలుగా చూస్తూ ఉంటే ఇది కోడుమూరికి దూరంగా ఉంది. ఇది కొద్దిగా ఒక జస్ట్ 2 కిలోమీటర్స్ వరకు ఉంది. ఇక్కడ వీళ్ళకి అంటే వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఇది నియోజకవర్గం కూడా వేరు వచ్చేస్తుంది. తర్వాత వీళ్ళకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
మా ఊరు 15.
15 కిలోమీటర్ల వరకు వస్తుంది. మాకు తినడానికి ఇబ్బందిగా ఉంది. రాత్రి తర్వాత కూడా మేమందరూ కూడా కోడుమూరుకి వెళ్ళి తెచ్చుకోవాలా. తర్వాత ఇప్పుడు లాక్డౌన్ తర్వాత హోటళ్ళు కూడా లేకోకుండా మాకు తినడానికి ఇబ్బంది ఉందని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. ఇప్పుడు అందరూ మీరందరూ చూస్తే వృద్ధులు పెద్దవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు అక్కడ లాక్డౌన్ అయిపోయి హోటళ్ళన్నీ మూసేస్తే వీళ్ళు ఊరికి వెళ్ళి ఇప్పుడు వండుకొని తెచ్చుకోవాలన్నా కూడా 15 కిలోమీటర్లు పోయి రావాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ప్రభుత్వం వీళ్ళకి అలాగే మధ్యాహ్నము రాత్రి వీళ్ళకి ఫుడ్ సదుపాయం కూడా, ఆహార సదుపాయం కూడా కల్పించాలని, కనీసం ఈ యొక్క విపత్తు అయిపోయేంత వరకు వారం రోజులు ఆహార సదుపాయం అందించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోయి అసలు కనీసం వసతులు ఇక్కడ దొరకని సమయంలో ఏదో ఇప్పుడున్న సిబ్బంది వాళ్ళకు తోచినంత విధంగా వాళ్ళు సహాయపడతా ఉన్నారు. వీళ్ళకి ఆహార సదుపాయం కూడా కల్పించాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. సెలవు. ఇక్కడ చెప్పి ఏం చేశారు?
లేదు.
పెడతాను.
వస్తాను,
వస్తే బాగుంది. ఎందుకంటే ఎవరెవరు వస్తూ ఉంటేనే మీకు.
మీకు తర్వాత అన్న వాళ్ళది తర్వాత మేము వస్తాం, వచ్చి మాట్లాడతాము.
ఓకే.
మీరు ఫుడ్ కూడా అడగండి అన్న, మీకు లేకుండా కొంచెం ఇబ్బంది పడుతున్నారు, సెలవులు లేక తిరుగుతున్నారు.
మాలో
నేను చెప్తాను, మీకు అవసరం ఉంటే మేము కూడా చెప్పాలి కదా, నేను చెప్పడం కాదు.
మాకు అవసరమైతే మధ్యాహ్నం 12 వరకు లాక్డౌన్ అయితే సాయంత్రానికి ఇబ్బంది అవుతుంది.
లాక్డౌన్ అవుతుంది, మేము వాళ్ళకి చెప్తాము, అదే మీరు కూడా చెప్పాలా మాకు తెలియదు అది అవును.
వానికి కూడా రేకులు ఇబ్బంది.
సర్లే సర్లే.
పోయిస్తామన్నా అక్క, పోయిస్తాం.